విశాఖ జిల్లా పద్మనాభ మండలం ఐనాడలో రెండో రోజు టీడీపీ అభ్యర్థి గంటా శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తింది. ఎయిర్ బ్లోవర్లతో ప్రచార రథం పైకి పూల వర్షం కురిపించారు. అనంతరం సత్యనారాయణపురంలో సాయిబాబా దేవాలయంలో ప్రత్యేకంగా పూజలు నిర్వహించిన అనంతరం ర్యాలీగా బయలుదేరి అయినాడ గ్రామంలో ప్రత్యేక రథంపై నుంచి ప్రసంగించారు. అక్కడి నుంచి బొస్సాపేట, బిఆర్ తాళవలస, బుడ్డివలస గ్రామాల వరకు ప్రచారం కొనసాగింది. దారి పొడవునా గంటా శ్రీనివాస్ ప్రచారానికి నీరాజనాలు పలికారు. ఈ సందర్భంగా గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ వైసీపీ నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారని, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు నిరంతరాయంగా కొనసాగుతున్నారు. దారి పొడవునా తనకు ఘనంగా స్వాగతం పలికిన నాయకులకు, కార్యకర్తలకు మరియు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రసంగాన్ని ముగించారు.
కదిలించే గంటా సీనన్న, హోయ్ గంటా సీనన్న, రైతు కూలీ వ్యాపారులను ఆదరించే సీనన్న, పేదల పెన్నిధిగా నువ్వు ఎదిగావు పెద్దన్న. భీమిలిలో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఈ రోజు ఇక్కడ
ఓ నాయన శ్రీనివాసరావు.
గ్రామానికి ఏమేం కావాలో అన్ని కార్యక్రమాలు చేసి మీ రుణం తీర్చుకుంటామని చెప్పి కూడా మీకు నేను మనవి చేస్తా ఉన్నాను. 2014 ఎమ్మెల్యేగా ఆ రోజు స్వర్గీయ పాపారావు ఈ గ్రామంలో ఉండేవాడు. ఆ రోజు మొత్తం నాయకత్వం వహించి బ్రహ్మాండంగా ఈ గ్రామాల్లో కూడా మనకు ఆ రోజు ప్రచారం చేసి మంచి భారీ మెజారిటీతో ఆ రోజు ఎమ్మెల్యేగా గెలవడంలో మీ అయినాడ గ్రామ పంచాయతీ కూడా చాలా కృషి ఉంది. ఆ రోజు దాదాపు 38,000 మెజార్టీ, భీమిలిలో ఎప్పుడు లేని విధంగా భారీ మెజార్టీతో మీరు ఆ రోజు గెలిపిస్తే, మీ మెజార్టీ చూసిన తర్వాత రాష్ట్రంలో కూడా మంత్రివర్గంలో కీలకమైన విద్యాశాఖ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మనకు అప్పగించారు. మరి ఆ 5 సంవత్సరాలు కూడా ఈ భీమిలిలో ఏదైతే కార్యక్రమాలు చేసామో నేను మీకు వేరేగా చెప్పనవసరం లేదు. మీ గ్రామంలో ఎన్నో కార్యక్రమాలు చేసుకున్నాం, ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి. ఇప్పుడే అనిల్ చెప్పాడు, ముఖ్యంగా ఏదైతే మనం వచ్చిన రహదారి రోడ్డు, ఈ రోడ్డు అతి ప్రధానం అని చెప్పాడు. తప్పకుండా దాంతోపాటు మిగతా మీ గ్రామ సమస్యలు ఏమున్నాయో అవన్నీ ఎలాగూ ఎలక్షన్లో గెలిచిన తర్వాత మీ గ్రామం వస్తాం, విజయోత్సవంలో పాలు పంచుకుంటాం. అప్పుడు ఒక మొత్తం రోజు మొత్తం మీతో ఉండి మీరు పెట్టే భోజనం కూడా తిని మీ అందరితో మాట్లాడి పెద్దలతోటి పిల్లలతోటి ఈ గ్రామానికి ఏం కావాలో మీ అందరితో కలిసి మాట్లాడుకొని ఒక ప్రణాళికాబద్ధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం కల్పించమని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాను. అయితే మీకు ఒక్క ఎక్కువ సమయం కూడా నేను తీసుకోని అవసరం లేదు. ఇంతకుముందు మన వాళ్ళు చెప్పినట్టుగా మీకు అన్ని విషయాలు పూర్తి అవగాహన ఉంది. ఈరోజు రాష్ట్రంలో పరిపాలన ఎలా సాగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆ రోజు ఎన్నికలప్పుడు హామీలు ఇచ్చారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా హామీలన్నీ కూడా ఇచ్చేశాడు, అలాగే రేపు చంద్రబాబు నాయుడు గారు ఏమేమి కార్యక్రమాలు చేయబోతా ఉన్నారు, ఇవన్నీ కూడా మీకు నేను వేరేగా చెప్పనవసరం లేదు. ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఎన్నెన్నో కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి మేనిఫెస్టోలో కూడా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురి నాయకత్వంలో రేపు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించబోతా ఉంది ఎమ్మెల్యేగా. అలాగే రాష్ట్రంలో కూడా ఈ కూటమి విజయం సాధించబోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు. ఈ రాష్ట్రానికి ఒక పూర్వ వైభవం మళ్ళీ తెచ్చుకుందామని చెప్పని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఇక్కడ చాలా పెద్ద ఎత్తున ప్రజలు కూడా హాజరయ్యారు. మీ అందరూ అది కూడా తాత్కాలికంగా ఏటుతో కట్టిన బిల్డింగ్. అక్కడికి ముఖ్యమంత్రి గారు వచ్చి వాళ్ళు ఇచ్చే అర్జీలు తీసుకొని వాటి పరిష్కారం కోసం కృషి చేసే అలవాటు ఆ బిల్డింగ్లో ఉన్నప్పుడు జరిగేది. మరి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అక్కడే మీటింగ్ పెట్టాడు అందరు అధికారులతో కలిపి. మొట్టమొదటి నిర్ణయం ఏం తీసుకున్నాడో, ఎక్కడన్నా రూల్స్ వ్యతిరేకంగా లేకపోతే రూల్స్ ఉల్లంఘించి నిబంధనలకు వ్యతిరేకంగా బిల్డింగ్లే కట్టుకుంటే ప్రభుత్వం వచ్చి ఆ బిల్డింగ్లు కొట్టేస్తారు, అది మనకు సహజం. కానీ ఇక్కడ ఒక వింత ఏంటంటే ప్రభుత్వం బిల్డింగే ప్రభుత్వమే కూల్చేయటం. అటువంటి ఒక విడ్డూర పనులతోటి, ఒక విధ్వంసకరమైన పనులతోటి ఈ రాష్ట్రంలో పరిపాలన మొదలయ్యింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఎక్కడా కూడా ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు, ఎక్కడా ఒక మంచి పని లేదు, ఎక్కడా ఒక పరిశ్రమ లేదు, ఎక్కడా కూడా యువతకి ఉపాధి లేదు. ఇలా చెప్పుకుంటా పోతే అన్ని రకాలుగా కూడా ఈ ప్రభుత్వం విఫలం చెందింది. ముఖ్యంగా ఆయన ఒకే మాట చెప్తా ఉన్నాడు, నేను చెప్పిన హామీలన్నీ కూడా అమలు చేశాను, 99.5% అమలు చేశాను, మళ్ళీ నాకు నా పరిపాలన చూసి ఓటేయండి అని చెప్పి ఏమాత్రం కూడా సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు మీటింగులో చెప్తా ఉన్నాడు. నేను మీ అందరినీ ఒకటే అడుగుతా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లకు ముందు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను, చేసే మళ్ళీ మీ గ్రామాల్లోకి ఓట్లు అడుగుతాను నేనని చెప్పి ఆ రోజు మాట్లాడిన మాటలు మీకు గుర్తున్నాయి. మరి ఈసారి మళ్ళీ వైసీపీ పార్టీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వస్తే మనం అందరం కూడా నిలదీయాల్సిన అవసరం ఉంది. ఏమైనా పెద్ద మనిషి ఆ రోజు మద్యపాన నిషేధం చేస్తానన్నావు, ఏమైంది? మరి అటువంటి నిషేధం చేసే నేను ఓట్లు అడుగుతానన్నావు, మరి ఈ రోజు ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ ఓట్లు అడుగుతున్నావు అని చెప్పని నిలదీయాల్సిన అవసరం ఉంది. నిషేధం చేయకపోగా మీకు తెలుసు, ఈరోజు ఒక నాసి రకం మద్యం, అది కూడా ధరలు చుక్కలుండుతూ ఉన్నాయి. మనం కోరుకున్న బ్రాండ్ లేదు. ఆయన తయారు చేసే సొంత బ్రాండు అత్యధిక ధరలకు అమ్ముకుంటూ ముఖ్యంగా ప్రజల యొక్క ఆరోగ్యం ప్రాణాలతో కూడా ఆడుకుంటూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగుతూ ఉంది. అందుకే నేను మీ అందరిని ఒకటే కోరుతా ఉన్నాను, మళ్ళీ ఈ రాష్ట్రానికి పూర్వవైభవం రావాలి. మళ్ళీ మనకి చంద్రబాబు నాయుడు గారు లాంటి అనుభవం ఉన్న నాయకుడు ముఖ్యమంత్రి కావాలి. ఆయన అయిన తర్వాత ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఒక దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. బయటంతా కూడా ఏం చేస్తా ఉన్నారంటే, చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈ సంక్షేమ కార్యక్రమాలు ఆపేస్తారు, ఇప్పుడు చేస్తున్న ఇవన్నీ ఎవరు, ఇవన్నీ ఆగిపోతాయి.